నా పాయింట్ ఒకటే, చూడు నానా, నీ చేతికి రాజులను అప్పగిస్తాను, శూరులను అప్పగిస్తాను. ఒక్క వ్యక్తి అండి, అక్కడ ఆ లిస్ట్ అంతా చదివితే ఆశ్చర్యం వేస్తుంది మనకి. 31 మంది రాజుల్ని, అంటే దేవుడు యెహోషువ చేతికి బలహీనులను అప్పగించాడా? ఏమన్నా అదేవాడు కరెక్ట్, వాడు మూలన ముసలి కొట్టు కట్ట కాదు, శూరుల్ని రాజుల్ని గెలిచాడు. 31 మంది రాజులను జయించడం అంటే మామూలు విషయం అంటారా? దేవుడు యెహోషువ చేతికి అప్పగించింది 31 మంది రాజుల్ని. ఆమేన్. కాబట్టి నేను జ్ఞాపకం చేస్తున్నాను, ఈ మాట మీరు నమ్మొచ్చు, నేనైతే నమ్ముతున్నాను. శూరులను నీ చేతికి అప్పగించున్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. వీధిలోకి వస్తే రాజవస్త్రాలు తీసివేసి గోనె పట్ట కట్టుకుంటే, బూడిద పోసుకుంటే, ఆడబిడ్డ కంటే ఎక్కువగా వీధుల్లో పడి మహారోదన చేస్తుంటే చేతగానోడు బలహీనుడు అనుకున్నారు. కన్నీటి ప్రార్థన భక్తులు ప్రపంచానికి చేతగానోళ్ళ కనపడతారు. కానీ బైబిల్ ఏం పేరు పెట్టింది తెలుసా వారికి? మగసిరి కలిగిన యోధులని పేరు పెట్టింది. దేవునికి స్తోత్రం కలుగునగా. నువ్వు కన్నీటి ప్రార్థన యేసయ్య పాదాల మీద పడి మొర్ర పెట్టే అనుభవం నీకుంటే నువ్వు చాలా శక్తివంతమైన వ్యక్తివి. నీతో ఏకీభవించని వాడికి, ప్రార్థనపై నమ్మకం లేని వాడికి, చుట్టుపక్కల ఎగతాళి చేసేవాడికి అదొక బలహీన చర్యగా, ఏదో కష్టపడాలి సాధించాలి, అలా మోకాలు మట్టి ఎడుతాడు పెద్దాక అది ఎగతాళిగా అనిపించవచ్చు. యాకోబు రాత్రంతా కన్నీరు గార్చి ప్రార్థన చేస్తే దేవుడు దానికి ఏం పేరు పెట్టాడు? అతడు మగసిరి కలిగి పోరాడి జయించాడని చెప్పాడు. ప్రార్థన జీవితాన్ని ఎవడైనా హేళన చేస్తున్నాడేమో, కానీ దేవుడు ఘనపరుస్తున్నాడు. కన్నీటి ప్రార్థనకు విలువనిస్తున్నాడు. వారి బలాధిక్యము గలవారిగా దేవుడు వారితో మాట్లాడుతున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. కనుక ఈ మాటలు మనం చూస్తే మొర్దెకై రోడ్డు మీదకి వచ్చి భయంకరంగా మహారోదన చేసిన సందర్భాలు ఉన్నాయి. ఉపవాసాలుండి ప్రార్థన చేశాడు. 127 సంస్థానంలో యూదులందరూ ఉపవాస ప్రార్థనలు చేసేలా చేశాడు. అటు రాణిని హెచ్చరిక చేశాడు. రాణివైనంత మాత్రాన్ని తప్పించుకుందరు అనుకున్నాము, జాగ్రత్త, నీవు నింటి వారు నాశనం అయిపోతారని హెచ్చరిక చేశాడు. అటు రాణిని, ఇటు చెలికెత్తలు, పనికెత్తలు, అటు 127 సంస్థల ప్రజలు అందరినీ కూడా ఉపవాసాలకు తెచ్చాడు, ప్రార్థనలు చేశాడు. ఫలితం ఏంటి తెలుసా? ఏ ఉరి కొయ్య మీద తనను చంపాలని హామాను కోరుకున్నాడు, అదే ఉరికయ్య మీద అతని కుటుంబ సభ్యులు 10 మందిని కూడా ఉరి తీయబడి చంపడిపోయారు. ఇంకా మజా వచ్చే మాటలు చెప్పనా? వెంటనే ఎస్తేరు మోర్దెకై హామాను ఇంటిని మోర్దెకై చేతికి అప్పగించాను. ఆయన సావగొడతమే కాకుండా కుట్రదారుణ్ణి, దుర్మార్గుణ్ణి 127 సంస్థలను చెదిరిన యూదులందరినీ ఒక్క దినమే చంపాలని సామూహిక హరణాన్ని కుట్ర చేసిన దుర్మార్గుణ్ణి కుటుంబాన్ని ఉరిదీయటమే కాకుండా ఆ ఇల్లు, ఇంతకీ మొర్దెకై ఇల్లు అంటే ఏంటి? క్షమించండి, హామాను ఇల్లు అంటే ఏంటి? ప్రధానమంత్రి ఇల్లు అండి. హామాన్ ఎవరో? ఒక ప్రధానమంత్రి, అహష్వేరోషు రాష్ట్రపతి, రాజు. ఆ ప్రధానమంత్రి ఇంటిని ఎవరికి ఇచ్చారంట? నెక్స్ట్కి వెళ్తే ప్రధానమంత్రి పోస్టు కూడా మొర్దెకైకి ఇచ్చారు. ఇంకా మజా వచ్చే మాట చెప్పనా? ఎస్తేరును మొర్దెకైని రాజు పిలిచి యూదుల క్షేమం కొరకు తమకిష్టమైనట్టు చట్టము చేయుటకు వారికి అధికారం ఇచ్చి ముద్రేశాడని. అందరూ ఒక్క దినమందే చంపివేసే భయంకరమైన చట్టాన్ని రద్దు చేస్తే చాలు బాబు అని కోరుకుంటే ఏకంగా ఎక్కడికి వచ్చింది పరిస్థితి? మీకు నచ్చినట్టుగా చట్టం రాసుకుంటారని ముద్రేసి పడేసాడు. ఎంతకన్నా చేయడానికి ఇంకేముండదు అవతల. ఎక్స్ట్రీమిజంకి ఇంకా అవతలం కదా. దేవుడు నీ చేతికి అంటలా మీరు. ఆమేన్, హల్లెలూయా. 31 మంది రాజులు ఒక యెహోషువ చేతికి అప్పగించాడండి. మొర్దెకై చేతికి రాజ్యం అప్పగించాడు. 120 సంస్థలను అప్పగించాడు. శత్రువుల ప్రాణం అప్పగించాడు. ప్రధానమంత్రి ఇంటిని అప్పగించాడు. ప్రధానమంత్రి పోస్ట్ అప్పగించాడు. చట్టములు తమకు అనుకూలంగా రాసుకుంటే స్థాయి అప్పగించాడు. మొర్దెకై ఎవరండి? Class 4 employee sir. Mordecai ఎవరు? ద్వారపాలకుడు, గేట్ కీపరు. ఒక ద్వారపాలకుడు ఏమయ్యాడు తెలుసా? ప్రధానమంత్రి అయ్యాడు. జాత్యహంకార వివక్షను అనుభవించి, రేయ్ ఒంగర రేయ్ చంపాడేస్తానని చెప్పేసి బెదిరింపులకు గురై తృణీకరించబడి యూదులందరూ ఒక్కదిన మంది చనిపోయే చట్టం హామాన్ చేశాడు కదా. ఎందుకు చేయడు తెలుసా? మోర్దెకైని ఒక్కరిని చంపుడ స్వల్ప కార్యమని ఎంచి ఆ ఒక్కరిని చంపుతాం, మన రేంజ్కి తేలా తక్కువ, అందరం చంపేద్దాం. ఆ మూమెంట్ చూసి ఎలా ఉందో, మన రేంజ్కి ఒక్కరిని చంపడం ఏంట్రా, అందరం చంపేద్దాం, అసలు యూదులు లేకుండా చేద్దాం, మన సత్తా అని తెలుస్తుంది ప్రపంచానికి, మన పేరు చెప్తే అడిగిపోవాలి ఒక్కొక్కడు. అర్థమైందా?
అట్లాంటి వాడిని దేవుడు ఏ స్థాయి తీసుకొచ్చాడండి. మొర్దెకై గురించి రాసిన మాటలు చదువుతుంటే అసలు ఎంత అవిశ్వాసిగా విశ్వాసం వచ్చేది దేశ రక్తం ఇచ్చి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కొన్ని మాటలు మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి. ఎక్కడ 8వ అధ్యాయం 15 చదవండి.
అప్పుడు మొర్దెకై ఉదార వర్ణమును తెలుపు వర్ణమును గల రాజవస్త్రమును బంగారపు పెద్ద కిరీటమును అవిసెనారతో చేయబడిన ధూమ్రవర్ణము వస్త్రములను ధరించుకుని వాడై రాజు సముఖము నుండి బయలుదేరెను.
స్తోత్రం చెప్పండి. 9వ అధ్యాయం 4వ వచనం చదవండి.
మొర్దెకై రాజు యొక్క నగరులో గొప్పవాడాయెను. ఈ మొర్దెకై అనువాడు అంతకంతకు గొప్పవాడగుట చేత అతని కీర్తి సంస్థానములన్నిటి యందు వ్యాపించెను.
10వ అధ్యాయం 2వ వాక్యం చదవండి.
మొర్దెకై యొక్క బలమును గూర్చియు అతడు సామర్థ్యము చేత చేసిన కార్యములన్నిటిని గూర్చియు రాజు అతనిని ఘనపరిచిన సంగతిని గూర్చియు మాదీయుల యొక్కయు పారసీకుల యొక్కయు రాజ్య సమాచార గ్రంథమందు రాయబడి ఉన్నది.
ఇంకా
యూదుడైన మొర్దెకై రాజైన అహష్వేరోషునకు ప్రధానమంత్రిగా నుండి తన
స్తోత్రం చెప్పండి, హల్లెలూయా చెప్పండి. ఈ అభివృద్ధికి ఏమన్నా అంతు పొంతుంది అసలు? గుమ్మం కాడ నుంచొని రాజాతి రాజ రాజమార్తాండ రాజుగారు ఇది ద్వారపాలకుడు ఉద్యోగం. అక్కడి నుంచి మహా అయితే రాజనగర్లో ప్రవేశం, అంతఃపురంలోకి అవకాశం, ఏదో చిన్న మంత్రి గారు చిచ్చి ప్రధానమంత్రి. చట్టాలన్నీ తనకి ఇష్టమైనట్టుగా రాసేసే కెపాసిటీ. అంతు పంతులైన అభివృద్ధి అండి ఇది. వీర విజయం అనొచ్చు, అప్రతిహత జైత్రయాత్ర అని చెప్పొచ్చు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ మాటలన్నీ కూడా దేవుడు ఇంతగా చేయుటకు సామర్థ్యం కలిగిన వాడు. ఒక వ్యక్తిని ఏ రేంజ్ కన్నా దేవుడు తీసుకెళ్ళగలుగుతాడు. నువ్వు నమ్ముకున్న దేవుడు చాలా శక్తి గల దేవుడు. ఆయనపై ఆధారపడటం చేస్తే చాలు, నువ్వు ప్రార్థన చేస్తే కనిపెడితే చాలు. యెహోషువ 31 మంది రాజులను చంపాడు. మొర్దెకై 120 సంవత్సరాల యూదులందరినీ ప్రాణాలు కాపాడాడు, ప్రధానమంత్రి అయ్యాడు. అతను రాజుగారా అసలు? అతను రాజుగారా? కానీ అతను చేసిన సాహస కార్యాలట రాజుల రాజ్య సమాచార గ్రంథమందు రాయబడ్డాయి. ఆయన పేరు అసలు ఆ బుక్కులకి ఎట్టెక్కుద్ది? ద్వారపాలకుడి పేరు అందులో అర్థం ఏంటి సార్? మొర్దెకై బలమును గూర్చి సామర్థ్యము చేతను జరిగించిన కార్యములను గురించి రాజ్య సమాచార గ్రంథమందు రాయబడి. పిచ్చెక్కిపోతా నేను. ఓరి బాబు ఏంటి అసలు?
ఓ గేట్ కీపర్ని, రాజదీక సంరక్షణని చరిత్రలు రాస్తాం ఏంటి సార్? ప్రధానమంత్రి అక్కడ రాయాల్సిందే పేరు. కాబట్టి దేవుడు ఏ ఎక్స్టెంట్ కన్నా తీసుకెళ్తాడు, నమ్మితే చాలు. దానియేలు గ్రంథం 2వ అధ్యాయం 46 నుంచి 48 దాకా ఓపిక చదువున్నానా?
అంతట రాజుకు నెబుకద్నెజరు దానియేలునకు సాష్టాంగ నమస్కారము చేసి అతని పూజించి నైవేద్య ధూపములు అతనికి సమర్పింపనాజ్ఞాపించెను.
అసలు ఏందబ్బా ఇది? దానియేలు ఎవరు? చెరలో ఉన్న ఒక ఖైదీ. సర్లే నీ కేసులు కొట్టేశాం, ఏదైనా ఉద్యోగం చేసి బతుకు అంటే బేభత్సం అక్కడ ఎగిరికి అంతే, లేకపోతే డబ్బులు ఇచ్చి ఊరు వెళ్ళిపోరంటే పండగ. ఎవరి నెబుకద్నెజరు? మామూలు రాజు కాదు. వ్రేలాడే ఉద్యానవనం ఇలాంటి ఎన్ని ఘనతల కారకుడు. ఆ రాజ నగరం యొక్క ఆ ప్రాకారమో కోటగోడో దేనికో ఎన్ని ఇటుకలైతే, ఎన్ని లక్షల ఇటుకలు వాడారో ఆ ప్రతి ఇటుక మీద తన బొమ్మ ముద్రించుకున్నాడంట. బంగారాన్ని సిమెంట్ వాడినట్టు వాడేశాడు మనిషి. మహాఐశ్వర్యవంతుడు, చాలా పెద్ద చక్రవర్తి. అలాంటి వాడికి దానియేలుతో వచ్చినటువంటి వ్యవహారం ఎక్కడ తీసుకొచ్చిందంటే, భలా మిమ్మల్ని మెచ్చుతుమి, ఏమి కావాలో కోరుకునుడి. ఓ చైన్ లాగి చేసేస్తాను అలాంటి లేదు. నీ పాస్పోర్ట్ వీసా ఇచ్చేత ఇంటికి వెళ్ళిపోరా. సింహాసనం దిగి దానియేలు ఒక రాజుగారు దేశంలోని చెరలో ఉన్న రాజకీయ ఖైదీ దగ్గరికి వెళ్ళి సాష్టాంగ పడిపోయి, ఊహల్లో ఉంటాయండి. సాష్టాంగ పడిపోయి అతన్ని పూజించి అతన్ని హెచ్చించి అలిసిపోతావు చదివితే. చదువునానా?
అతని పూజించి నైవేద్య ధూపములు అతనికి సమర్పింపనాజ్ఞాపించెను. మరియు రాజు ఈ మర్మమును బయలుపరచుటకు నీవు సమర్థుడవైతివే, నీ దేవుడు దేవతలకు దేవుడును రాజులకు ప్రభువును మర్మములు బయలుపరచువాడునై ఉన్నాడని దానియేలునకు ప్రత్యుత్తరమిచ్చెను.
అది ఇంకా
అప్పుడు రాజు దానియేలును బహుగా హెచ్చించి అనేక గొప్ప దానములిచ్చి అతని బబులోను సంస్థానములన్నిటి మీద అధిపతినిగాను బబులోను జ్ఞానులందరిలోనూ ప్రధానునిగాను నియమించెను.
బబులోనికి ఎన్ని సంస్థానాలు ఉన్నాయో అన్నిటి మీద మనోడి కింగ్ అంట. ఇంకా నేను అన్నాను, పాస్టర్ గారులు అయితే ప్రభా నమ్మకంగా కొంతమంది సంఘం ఉంటే చాలని సేవ చేసుకుంటారు.
చాలా కోట్ల మంది నశించిపోతున్నారు. ప్రభా, తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట నేడుంటే చాలు నాయనా. బలమైన దేవుని రాజ్యం కట్టాలి. దేవునికి స్తోత్రం కలుగునగా. గొర్రెతో ఒక బెత్తడనట్టు ఉండకూడదు వ్యవహారం. దేవునికి స్తోత్రం కలుగునగాక. నేను చాలా సంవత్సరాల క్రితం ఈ బోధ చేస్తే చాలామంది, ముఖ్యంగా మన వైజాగ్లోనే కొంతమంది దైవజనులు నా మీద భయంకరంగా దాడి చేశారు. క్రైస్తవులందరికీ స్వగృహం ఉండాలి అని నేను గట్టిగా బోధించాను, వాదించాను. వాదిస్తే మొత్తం అంతటా కాదు, మన విశాఖ నగరంలోనే చాలామంది దైవజనులు వ్యతిరేకించాడు. ఆడు పొద్దున్నే అపోస్తుల బోధ అంటాడు, ఇల్లు కట్టుకోమని చెప్తాడు. బుద్ధి ఉంది అసలు? అపోస్తుల కార్యములు తమ చరస్థిర ఆస్తులు అమ్మి సేవకి ఇచ్చేస్తే ఉన్నాయి అమ్మేమని చెప్తాడు, ఇల్లు కట్టుకోమంటాడంటే ఎవడు అసలు అపోస్తుల బోధ వేదం నా పేరు మాట్లాడితే అర్హత లేదు అని ఓ కలబడిపోయారు నా మీద. నేను అలాంటి పెద్ద రెవరెండ్లు డెబ్బై అందరిని అడిగాను, అయ్యా మీరు పెద్దవారు, వయసులో, చదువులో, జ్ఞానంలో, డబ్బులో, జనసంఖ్యలో, నేను కొత్తోడిని, పిల్లగాన్ని, ఓకే మీరు సూపరు. అయితే ఆదిమ సంఘములు తమ చర స్థిర ఆస్తులు అమ్మి దేవునికి ఇచ్చారని ఉంది కదా, నిజమే. బైబిల్లో నమ్మపోవటం ఏందో నమ్ముతున్నాం. కాబట్టి ఆదిమ సంఘస్థులందరూ నిరాశ్రయులు, కొంపగోలేని వాళ్ళు, చెట్ల కింద బతికారు, గుహల్లో బతికారు, అంతేగా అన్నాను. అంటే మరి ఆ విధంగా ఆదిమ సంఘంలో మందిరాలు ఉన్నాయి సార్ అసలు? చెప్పండి, మందిరాలు ఉన్నాయా? అప్పట్లో ఒకటో రెండో పెద్ద పెద్ద ఉండే, ఏ దిక్కు వాళ్ళకి వీళ్ళకైనా ఎవరికైనా. మరి సంఘం ఎక్కడ కట్టబడింది? ఇంటింట. ఎవరింట ఇల్లు అమ్మేశారుగా. రెండో అధ్యాయం నాటికి అమ్మలేదంటామేమో ఒకవేళ, అదే 4లో స్టార్ట్ అయింది కదా అంటాం, ఆ మొక్క మాకు తెలుసు. మరి 12లో ఎవరింట్లో, 16లో ఎవరింట్లో, రోమా 16:3లో ఎవరింట్లో? చదివేడితే బైబిల్ తెలుస్తుంది. ఓ పై పై మొక్కలు పట్టుకుని ఎడుతుంది కదా, ఎవడి మీద పడిపోతామని తెల్లారులు ఎత్తే మైకెట్టుకొని కత్తి తెలుగు కతి పింది కసి పింది అరిచేత్తే పని అవదు. ఆదిమ సంఘములో మందిరాలు ఒకటి. రెండోది, పోనీ ఆదిమ సంఘములో ఆనాటి ప్రభుత్వాలు సేవకు అనుకూలమా? సపోర్ట్ చేసిన సేవని, సేవకుల్ని విపరీతం అణిచివేత. ఎక్కడ కోటలు పెట్టించారు? ఎక్కడ పాటించదు ఆజ్ఞాపించామా? అసలు చర్చిలో చెప్పదని చెప్పామా? ఆ రంగం చెత్త కొట్టి చేయలేదంటే మరి సంఘం ఎలా బలపడింది? ఇళ్లలోనే. అసలు క్రైస్తవులకే కొంపలు లేకపోతే ఎవడు కొంపలు కూడుకున్నారు వీళ్ళందరూ? మరి చరస్థిర ఆస్తులు అమ్మిన మాట అబద్ధమా? కాదు, నిజమే.
తమకున్న అదనపు ఆస్తులను సేవకి ఇచ్చేశారు తప్ప ఉన్న ఇల్లు ఇచ్చేసి చెట్టు కింద కూర్చొని మా ఇంటి దీపం అని లేరు. స్వగృహాలు ఉండబట్టి కదా ప్రార్థనలు జరిగాయి. ఇప్పటికే నెత్తిన పడి చెప్తున్నాడు, అర్థం చేసుకోండి క్రైస్తవులు. ఎక్కడికక్కడ వ్యతిరేకత ఉన్నటువంటి పరిస్థితుల్లో నీకు సొంత కొంప అంటే నీ కొంపలు నువ్వు ప్రార్థన చేసుకోవచ్చు కదా. పనిమాల మాటలు, పనిమాల బోధలు జనాల పేనలు తెత్తకు బయలుదేరారు. సంవత్సరం ఉన్నాడు పేతురు గారు, పౌలు గారు. ఎవరింట్లో? అమరాల సొంతలు కాకపోతే ఉంచుతారా? అద్దెలు, అద్దె కొంపలు ఉన్నోడు తెలుస్తుంది బాధలు. అద్దెలకి ఇచ్చే వాళ్ళకి పెద్ద ఏం తెలుస్తుంది? అద్దెలకు ఉన్నోడు తెలుస్తుంది బాధలు. అమ్మ నాయన, ఆడి చేతిలోంచి ఆడి గ్లాసు గ్లాసు జరిగి పగిలిపోతే ఆడికే లాసు వస్తే కూడా మాకు గచ్చు పగిలిపోతుంది, ఎందుకలా చేస్తున్నాం అంటాడు. ఈ గాజు గ్లాసు కన్నా గచ్చే అమ్మాయికి అన్నట్టు చెప్తాడు ఆయన. ఏమనంటే కాల్ చేసేయి, ఎక్కువ తక్కువ మాడితే నువ్వు గాలి చేస్తే ఇంకా 1000 ఎక్కువ వస్తుంది అద్ది. తాడు కడతాక లేదు, మేకు కొడతాక లేదు, సప్పుడు చేస్తాక లేదు, చుట్టం ఎక్స్ట్రా వస్తాక లేదు. మీరిద్దరు అని చెప్పారు, ముగ్గురు వస్తున్నారు ఏంటంటే మరి మనుషులగా ఉండం, మంచి చుట్టం రాడా, మా వాళ్ళు వైజాగ్లో ఉన్నారు, అడిగారు 12 స్టేషన్లో దిగు కొంపకి రాడా, మన ఇంటికి నొత్తాడికి లెక్క చెప్పాలి, ఇన్ని బాధలు. సీమోను ఎక్కడ? అపోస్తుల 10లో సీమోను పేతురయ్య గారిని ఇంట చేర్చుకున్నాడు. ఎన్నాళ్ళు ఎంత ఇచ్చాడు ఇంటి మీద అధికారం అంటే, కొర్నేలు నలుగురు మనుషులు పంపిస్తే పేతురు వారిని లోనికి తోడుకొచ్చి వారికి ఆతిథ్యం ఇచ్చాడంట. ఇల్లు ఎవరిది అసలు, నువ్వెట్టిచ్చావు ఆతిథ్యం? నాన్న నా కోసం నలుగురు గెస్టులు వచ్చారు, వాళ్ళకి ఏమన్నా లేదు. పేతురు ఎవరికి భోజనం పెట్టాడంట. అంటే ఇల్లు, అయ్యా మీరు గెస్ట్ కాదు మా తండ్రి అది ఇంటిని అప్పగించారు పేతురు చేతికి. సేవంతా విశ్వాస గృహాల్లో జరిగింది. అకులకును ప్రిస్కిల్లకును వందనములు వారి ఇంట ఉన్న సంఘానికి వందనాలు అంటాడు రోమా 16:3. ఇల్లులే సంఘాలు అయిపోయినాయి. ఆది అపోస్తుల బోధ ప్రకారమే ఆది అపోస్తుల సేవ జరగాలంటే ఇంటింట రొట్టి విరిచే కొంప కట్టుకుని ఏడితే ఎన్ని బాధలు పెట్టినా కష్టాలు పెట్టినా నీ కొంపలో నువ్వు ప్రార్థన చేసుకోవచ్చు. కనీసం ప్రార్థన చేసే వాళ్ళకి ఇల్లు ఇవ్వని బోర్డులు పెడితే ఇప్పుడు తెలుస్తుంది, అయ్యో నాకు ఇల్లు ఉంటే బాగుండని. ఇప్పుడు వచ్చింది మారు మనసు నీకు. 10-20 వేలు బట్టి ఇదే చెప్పి పెడుతున్నాం మేము. నేను చెప్పాను కాబట్టి వ్యతిరేకించడం నీ సిద్ధాంతం అయిపోయింది. ఆలోచించవు కదా. అసలు ఆలోచించేవాడికి ఆవేశం ఎందుకు ఉంటుంది? ఆవేశం వాడికి ఆలోచన రాదు. ప్రభు అందరినీ ఆశీర్వదించును కాక. హల్లెలూయా. ఒక దేశపు రాజు మహాచక్రవర్తి బంగారంతో గోళ్ళ కట్టుకునే పెద్ద మనిషి అండి. రాజకీయ ఖైదుగా వచ్చిన జైల్లో ఉన్నాడు, చెప్పకూడదు దానియేలు పిలిచి సాష్టాంగ పడిపోయి ధూపద్రీప నైవేద్యాలు పెట్టి పూజించి బహుగా హెచ్చించి ఐశ్వర్య ఘనతలిచ్చి 120 సంస్థలను గుర్తులేదు నాకు. బబులోను సంస్థలన్నింటికీ అధిపతిని చేసి జ్ఞానులందరికీ ప్రధానం చేసి కూర్చోబెట్టాడు. దేవునికి స్తోత్రం కలుగునగాక. చెప్పాను, శాంసన్, డేవిడ్, బెనాయా సింహాలను చంపేశారు. యెహోషువ రాజులను చంపేశాడు. మొర్దెకై 127 సంస్థానాల యూదులందరి ప్రాణాలను కాపాడి ప్రధానమంత్రి అయిపోయాడు. హామాను లేపేశాడు. చివరికి దానియేలు రాజులే సాష్టాంగపడి పూజించే స్థాయికి వచ్చాడు. ఆరుగురు పేర్లు చెప్పాను, ఏడో పేరు నీదే. నీకు నమ్మకం ఉంటే బాబా మానే, బతిమలే పనే ఉంది. దేవునికి స్తోత్రం. దేవుడు ఏమన్నాడు? శూరులను నీ చేతికి అప్పగించుచున్నాను. నీకు మించిన, నీ స్థాయికి మించిన, నీ వశము కానీ నీ కెపాసిటీకి మించినటువంటి వ్యక్తిని కానీ, సమాజాన్ని కానీ, వ్యాపారాన్ని కానీ, ఉద్యోగాన్ని కానీ, సామర్థ్యాన్ని కానీ, ఆస్తిని కానీ, భూమిని కానీ, సంఘమును కానీ, సేవను కానీ దేవుని నీ చేతికి అప్పగిస్తాడు. నీకు మించిన సమస్యలు, నీకు మించిన పోరాటంలో దేవునికి జయమిస్తాడు. యెహోషువ దేవుడే మన దేవుడు, శాంసన్ దేవుడు మన దేవుడు, బెనాయ దేవుడు మన దేవుడు, దావీదు దేవుడు మన దేవుడు, యెహోషువ దేవుడే మన దేవుడు, మొర్దెకై దేవుడు మన దేవుడు, దానియేలు దేవుడు మన దేవుడు. దేవుడు శూరులు మన చేతికి అప్పగిస్తాడు. నిన్ను ఏడిపిస్తున్న, బాధిస్తున్న, త్రొక్కివేస్తున్న సమస్యలపై నీకు జయమిస్తాడు. విశ్వాసంగా ఉండు, ప్రార్థన పూర్వకంగా ఉండు. ఏది ఇచ్చినా సుఖభోగాల కోసం కాదు, తన రాజ్య వ్యాప్తి కోసం, తన నామఘనత కోసం. దేవుడు మనందరినీ దీవించునుగాక. ప్రార్థన చేద్దాం.